గారు, నిన్న అమెరికా, నేడు బ్రిటన్, మరి రేపు ఎవరంటే ఏం చెప్తారు? ప్రధానంగా మన భారతీయులు అంటే ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ అని ఆ పదాన్ని ఉపయోగించాలి, ఎందుకంటే ఎవరు ఇల్లీగల్గా ఉన్నా ఇల్లీగలే కాబట్టి. ఇంకా ఏ ఏ దేశాలు ఈ తరహా చర్యలు తీసుకోవచ్చు, ఎక్కడెక్కడ మన భారతీయులు ఎక్కువగా ఉన్నారు ఒకసారి వివరిస్తారు?
ముఖ్యంగా 10TV ప్రేక్షకులకి నమస్తే అండి.
నమస్తే రమేష్ గారు.
ఫస్ట్లీ భారతదేశానికి చెందిన పీపుల్ ఆఫ్ ఇండియన్ ఆరిజిన్ ఎన్ని దేశాల్లో ఉన్నారు, ఉన్న 197 దేశాలను చూసినప్పుడు United States of America, United Arab Emirates అంటే మన దుబాయ్, అబుదాబి, తర్వాత సౌదీ, ఇట్లా చూసుకున్నప్పుడు బ్రిటన్లో ఒక 5 లక్షల నుంచి 10 లక్షల వరకు మన ఇండియన్స్ ఉన్నారు అనేది ఒక అంచనా.
యుఏఈ.
ఇప్పుడు మనము బ్రిటన్ ప్రధానమంత్రి గారు ఎవరైతే ఉన్నారో ఆయన పార్మర్ గారు, క్యూ పార్మర్ గారు, ఆయన స్మార్టర్, ఆయన లేబర్ పార్టీకి చెందిన ప్రధానమంత్రి గారు.
అవును అవును, కీర్ స్మార్టర్. అవును.
అంటే డొనాల్డ్ ట్రంప్ ఏమో రిపబ్లికన్ పార్టీకి చెందిన ప్రెసిడెంట్ గారు అక్కడ, అదేమో కొంత రైట్ వింగ్ నేషనలిస్టిక్గా ఉంది. ఇది లేబర్ పార్టీ అయి ఉన్నప్పటికీ ఎవరైతే అంటే ఇల్లీగల్గా, అన్డాక్యుమెంటెడ్గా ఆర్ తప్పుడు పత్రాలు సమర్పించి లేదా ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్, ఏలియన్ ఇమిగ్రెంట్స్, మీరు ఏ పదమైనా వాడినా మీరు మా దేశంలో ఉన్నవాళ్ళు తక్షణమే వెళ్ళిపోవాలి అని అంటే యూకే కూడా ఫాలో అయింది. నా యొక్క అంతర్జాతీయ సంబంధాలలో నా యొక్క చదువుని బట్టి, లేకపోతే మా Centre for Human Security Studies చేస్తున్న అధ్యయనాన్ని బట్టి సతీష్ గారు, United States of America, UK, France, Germany, Australia, Canada, UAE, అమెరికాకి సంబంధించిన ఫ్రెండ్స్ ఏ ఏ కంట్రీస్ ఉన్నవి, దాంతోపాటుగా ఎక్కడైతే ఎక్కువ ఫారెన్ ఫోర్స్ పనిచేస్తుందో ఆ దేశాల్లో ప్రతి దేశంలోనూ ఈ మార్పు రాబోతున్నది.
Sir,
భారతీయులు, భారతీయ సంతతికి చెందిన ప్రజలు ఈ 197 దేశాల్లో ఎక్కడున్నా కానీ, మరి ముఖ్యంగా ఫస్ట్ 10 కంట్రీస్ ఇది డయాస్పోరా వైజ్, ఇమ్మిగ్రేషన్ వైజ్ మనం జాగ్రత్త పడాల్సిన అవసరం ఉన్నది.
ఓకే.
ఈ ప్రోగ్రాం పేరే America, England or USA, UK తర్వాత నెక్స్ట్ ఎవరు అని పెట్టారు.
అవును.
చాలా మంచి యాప్ట్ టైటిల్ పెట్టారు. నెక్స్ట్ ఎవరు అంటే నా పరిశోధన ద్వారా తేలింది తప్పనిసరిగా కెనడా రాసుకోవచ్చు sir, Australia, France, Germany, UAE, United Arab Emirates, Saudi Arabia, Oman, Bahrain, Qatar.
ఓకే ఓకే. <laughs> ఎందుకు ఇంట్రెస్టింగ్ ఇవి. Okay. Okay. oh
Gulf country, I correct it, Gulf countries కొంచెం ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది.
ఉండొచ్చండి, ఉండొచ్చు అయినప్పటికీ అందుకని నేను first European countries, first Australia కూడా మెన్షన్ చేశాను.
ఎందుకు?
అది Canada, Australia, Germany,
Australia, Canada, European countries, తర్వాత మన ఆసియాలో ఉన్న ఈ గల్ఫ్ కంట్రీస్, Gulf Cooperation
UAE, చెప్తారు.
అంటే Gulf countries ఎందుకు
Council countries కూడా,
ఓకే.
తక్కువ చెప్తున్నానంటే బేసికల్గా గల్ఫ్ కంట్రీస్ లో ఉన్న వాళ్ళకి ఏమి ఇవ్వట్లేదు, బెనిఫిట్సే లేవు.
జీసీసీ కంట్రీస్ కూడా, తప్పనిసరిగా ఇరాన్ కూడా, ఇవన్నీ నెక్స్ట్ అంటే over a period of time తప్పనిసరిగా తీగ లాగితే డొంక కదిలినట్టు మన
అంటే
ఓకే.
తెలుగులో చెప్పాలంటే అమెరికాతో స్టార్ట్ అయిన ఈ ప్రభంజనం, ఈ అర్త్క్వేక్, ఈ యొక్క భూ ప్రకంపనలు, ఆ tremors will be felt across the countries in the days to come.
ఓకే. అవును. Right.
From today you see another 100 days down the line, నేను చెప్పిన కంట్రీస్లో కనీసం ఇంకొక 5-6 కంట్రీస్ తప్పనిసరిగా ఈ పాలసీ తీసుకొస్తుంది.
Okay.
Irrespective of whether you are a right winger or a left winger, ఆయా దేశాల్లో మీరు ఎట్లా ఉన్నా కానీ.
Okay.
ఎందుకు కాంటెక్స్ట్ ఏంటంటే చెప్తాను, Context చాలా ఇంపార్టెంట్.
Absolutely. చెప్పండి సార్.
టెక్స్ట్ కాంటెక్స్ట్ని కరెక్ట్గా అర్థం చేసుకుంటేనే మనము ఒక అండర్స్టాండింగ్కి వస్తాం. కాంటెక్స్ట్ ఏంటంటే లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ ఎరా, ఆ ఎల్పిజి ఎరా ఏదైతే ఉందో ఆ ప్రపంచీకరణకి 1991 నుంచి 2020 వరకు ఒక దశ, మంచి మహర్దశ. 2020 ఆ కోవిడ్ కుదుపుతో post COVID-19 world order మళ్ళీ ఒక కొత్త నరేటివ్, కొత్త నేరేటివ్ అంటే ఒక కొత్త కథాంశంతో కథా కథనము 21వ శతాబ్దంలో మారబోతున్నది.
okay. అదే. ఓకే.
ఎలా చెప్తాను, ఈ లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ ఎరాలో ప్రపంచ దేశాల్లో ఉన్న అన్ని దేశాలు గేట్లు ఎత్తేసేసి వర్తక వాణిజ్య వ్యాపారాలు అన్ని దేశాలతో కలిసి చేసినాయి.
అవును.
ఇప్పుడు ఒక శాచురేషన్ పాయింట్కి వచ్చిన తర్వాత మళ్ళీ మా లోకల్స్కే ప్రాధాన్యం ఇవ్వాలి అనే ఒక లోకలైజేషన్, కొత్త వర్డ్, గ్లోబలైజేషన్కి యాంటై అనమాట లోకలైజేషన్.
అవును. అదే అదే లోకలైజేషన్. ఓకే.
లోకలైజేషన్లో మేము హ్యాపీగా ఉంటేనే స్థానికీకరణ, ఎగ్జాక్ట్ చెప్పారు సతీష్ సార్.
అంటే స్థానికీకరణ అనాలి తెలుగులో.
ఈ స్థానికీకరణ అనే దానికి ప్రతి దేశము, ప్రతి రాజకీయ పార్టీ కట్టుబడి ఉండాల్సిన అవసరము, అఘాయిత్యము ఏర్పడినాయి. స్థానికేత అంటే స్థానికులకి కావాల్సిన విద్యా, వైద్యం, ఆరోగ్యం, ఉపాధి, బేసిక్ నీడ్స్ ఏవైతే ఉన్నావో అవి స్థానికులకి ఇవ్వకుండా ఇమ్మిగ్రెంట్స్, వలసదారులకు ఇవ్వటం మూలాన ప్రతి డెవలపింగ్ కంట్రీ అనండి, డెవలప్డ్ కంట్రీ, ముఖ్యంగా డెవలప్డ్ కంట్రీస్లో ఒక రకమైన anti globalization, anti liberalization, anti privatization forces.
Okay.
అరే మీరు లోకల్గా ఉన్న ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగిన స్థానిక పౌరులకి మీరు అవకాశాలు ఇవ్వకుండా వేరే వాళ్ళకి ఎలా ఇవ్వగలుగుతారు? మాకు ఇవ్వండి, మాకు ఇచ్చి ఏమైనా మిగిలితే అప్పుడు వేరే వాళ్ళని తీసుకోండి.
ఇవ్వండి. ఆ!
ఏది అది మీరు సెమీ స్కిల్డ్ అనండి, స్కిల్డ్ వర్క్ ఫోర్స్ అనండి, ఏదేమైనా చేయండి.
ఓకే.
ఇది ఒకటండి, ఇది కాంటెక్స్ట్.
హ్మ్. ఓకే.
ఈ కాంటెక్స్ట్లో భాగంగా చైనా ఒకవైపున, అమెరికా ఒకవైపున ప్రపంచంలో రెండు మేజర్ పవర్ సెంటర్స్గా డివైడ్ అయిపోయింది the జియో పాలిటిక్స్.
హ్మ్.
ఇందుట్లో భాగంగా ఇప్పుడు ఏమైందంటే అన్నిటికన్నా ఇంపార్టెంట్ అయిన యూరోపియన్ కాంటినెంట్లో ఉన్న ఇంపార్టెంట్ దేశాలు ఏంటండి, యూరోపియన్ యూనియన్లో ఉన్నాయి మన ఫ్రాన్స్ కానీ జర్మనీ కానీ ఈ కంట్రీస్ అన్నింటిలో, ముఖ్యంగా ఇటలీ కానీ ఇలాంటి కంట్రీస్, నెదర్లాండ్స్ కానీ మన ఇలాంటి కంట్రీస్ అన్నింటిలో localization of the resources in terms of విద్య, వైద్యము, ఉపాధి అంటే ఎంప్లాయ్మెంట్, వీటికి లోకలైజేషన్కి ఇచ్చి లోకల్ వాళ్ళు సాటిస్ఫై అయిన తర్వాతే మీరు విదేశస్తులు తీసుకురండి అనే ఒక ఆర్గ్యుమెంట్ వచ్చేసింది.
అవును. Okay okay. ఓకే.
అది క్లియర్గా ప్రతి పొలిటికల్ పార్టీ ఎజెండాలోనూ కనపడుతుంది. ఆ పొలిటికల్ పార్టీ రైట్ wing అవ్వచ్చు, లెఫ్ట్ వింగ్ అవ్వచ్చు.
ఓకే. అవును.
ఇది జరుగుతున్న ప్రపంచంలో జరుగుతున్న ఒక గొప్ప Tectonic shift అంటారు ఇంగ్లీష్లో.
Right. రైట్.
తెలుగులో చెప్పాలంటే ఒక రకమైన గేమ్ చేంజర్ లేదా ఒక రకమైన మార్పుకి నాంది కొత్త రకంగా.
రైట్. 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 Right. ఇప్పుడు అంటే ఈ సవాలు పెద్దది కాబోతుంది. అటు బ్రిటన్ ఆల్రెడీ ఒక ప్రకటన చేసింది, చాలా దేశాలు ఇంకా అదే దారి పట్టొచ్చని మీరు చెప్తున్నారు. మరి ఇప్పుడు Sensitise చేయటం ఎట్లా రమేష్ గారు?
Correct.
సింపుల్ అండి,
సెన్సిటైజ్ చేయటం ఎట్లా? ఎందుకంటే చాలామంది రకరకాల కన్సల్టెన్సీల ద్వారా మీరు విదేశాల్లో ఉద్యోగం చేయాలనుకుంటున్నారా, విదేశాల్లో ఎంబీబీఎస్ చేయాలనుకుంటున్నారా, ఎంఎస్ చదవాలనుకుంటున్నారా, అమెరికాలో డాలర్ డ్రీమ్ నెరవేర్చుకోవాలనుకుంటున్నారా, ఇట్లాంటి బోర్డులతో నెంబర్ ఆఫ్ కన్సల్టెన్సీ మనం మైత్రివనం కానీ ఎక్కడ వెళ్ళినా ఇది మనం చూస్తున్నాం.
చెప్తాను సార్.
అలాగే ఆశపడుతున్నారు, డాలర్ డ్రీమ్స్ కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. మరి ఇప్పుడు వాళ్ళకి ఎవరు సెన్సిటైజ్ చేయాలి, ఎవరు సరైన దారిలో తీసుకెళ్ళాలి?
ముఖ్యంగా చాలా చాలా మోస్ట్ ఇంపార్టెంట్ ప్రశ్న మీరు లేవనెత్తారు. ఒక బాధ్యతాయుతమైన మీడియా ఛానల్గా మీరు 10TV తరపున చాలా ఇంపార్టెంట్ పాయింట్ లేవనెత్తారు సార్. ఎందుకో తెలుసు సార్, ఇంతవరకు భారతదేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వంలో అయినా కానీ, భారతదేశంలో సెంట్రల్ గవర్నమెంట్ తరపు నుంచి కానీ ఈ కన్సల్టెంట్స్ని రిస్ట్రిక్ట్ చేసే ఒక యాక్ట్ కానీ, ఒక ప్రాపర్ ఇన్స్టిట్యూషన్ కానీ ఇంతవరకు లేదు.
ఓకే. ఓకే.
ప్రతి ఉపద్రవము, ప్రతి డిజాస్టరు, ప్రతి టఫ్ టైము ఒక లెసన్ని మనకి నేర్పుద్ది. ఇప్పుడు మనం నేర్చుకోవాల్సిన లెసన్ ఏంటంటే, mushrooming of consultancies in nook and corner of India, 2 tier cities లేకపోతే మేజర్ మెట్రోపాలిటన్ సిటీస్లో కొన్ని వందల సంఖ్యలో, వేల సంఖ్యలో ఉన్నాయి సార్. వీటిని రెగ్యులేట్ చేసి ఒక స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజరు, ఒక పాలసీ ఫ్రేమ్వర్క్, ఒక ఇన్స్టిట్యూషనల్ మెకానిజం ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. లేకపోతే చాలామంది అమాయకులు లేదా because of our desperation కానీ, లేకపోతే ఉద్యోగం దొరకలేదనే ఒక తీవ్రమైన నిరాశ కానీ, లేకపోతే ఏదో విధంగా వేరే దేశం వెళ్ళిపోయి అత్యుత్తమ ప్రమాణాలతో అక్కడ జీవనం సాగిద్దాం అనుకుంటున్న యాస్పిరెంట్స్ కానీ, వీళ్ళకి చాలా వరకు ఇందుట్లో మనం గమనించినప్పుడు మోసపోవటం జరుగుతున్నది.
ఓకే.
చిన్న ఉదాహరణ, మొన్న అమెరికా నుంచి డీపోర్ట్ అయ్యి ఇండియాలో పంజాబ్లో అమృత్సర్లో దిగిన ఫ్లైట్లో నుంచి దిగిన ఒక వ్యక్తి, పేరు చెప్పడం ఎందుకు, ఆ వ్యక్తి 40 నుంచి 50 లక్షలు కట్టి వేరే వేరే దేశాలు తిరుక్కుంటా డాంకీ రూట్ అనే ద్వారా హోండోరస్, లాటిన్ అమెరికన్ కంట్రీస్ నుంచి ఎట్లాగో మెక్సికో బోర్డర్ ద్వారా అమెరికాలోకి వచ్చి 10 రోజుల్లోనే పట్టుబడిపోయాడు.
అవును. అవును.
మళ్ళీ తీసుకొచ్చి అతను 10 రోజులు అమెరికా ఉన్నందుకు అతను 40 లక్షలు కట్టి ఆయన యొక్క లైఫ్ సేవింగ్స్ మొత్తం అతను జీవితంలో దాచుకున్న అన్ని ఆ మధ్యవర్తికి ఇచ్చి నిలువు దోపిడీకి గురయ్యి మళ్ళీ తిరిగి వచ్చి మళ్ళీ పంజాబ్లో పడ్డాడు.
మొత్తం అవును. అవును.
అంటే ఇక్కడ నేను చెప్తుంది, ఇలా మనకు దృష్టికి రాని వాళ్ళు, పరువు నష్టంతో ఉన్నవాళ్ళు, అసలు మీడియా దగ్గరికి వెళ్ళని వాళ్ళు కోకలు.
కోకొల్లలు. కోకొల్లలు.
ఇలాంటి పునరావృతం కాకుండా ఉండాలంటే ఒకటే పరిష్కారం. పరిష్కారాన్ని ఎప్పుడైనా సరే కూకటి వేళ్లతో, అంటే కింద నుంచి పెకిలించేస్తే ఫ్రమ్ the root causes, వేళ్లతో సహా సమస్యని అర్థం చేసుకొని పెకిలించాల్సిన అవసరం వచ్చింది.
ఓకే.
దాంట్లో భాగంగా government of the day, central government కానీ మన స్టేట్ గవర్నమెంట్స్, ముఖ్యంగా ఆంధ్ర తెలంగాణ నుంచి, సిన్స్ మన తెలుగు ఛానల్ కాబట్టి మన తెలుగు వాళ్ళ కోసం ఆంధ్ర తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా దీని మీద ఒక నిర్దిష్టమైన ఒక కమిటీని వేసి ఆ కమిటీ ద్వారా ఒక ఇన్స్టిట్యూషనల్ ఫ్రేమ్వర్క్ ఏర్పాటు చేసి స్టూడెంట్స్కి సంబంధించిన సమస్యలు, విధి విధానాలు, దానికి సంబంధించి కన్సల్టెంట్ ఎట్లా పనిచేయాలి, ఓవర్సీస్ ఎడ్యుకేషన్ కన్సల్టెంట్స్, ఇదొక వింగు.
రైట్.
వర్క్ ఫోర్స్ H1B అనండి, లేదా వర్క్ పర్మిట్, వేరే దేశాల్లో జీవన ప్రమాణాలను పెంపొందించుకోవడం కోసం వేరే దేశాల్లో పనిచేద్దామని వెళ్తున్న వారికైనా ఒక ప్రాపర్ ఒక సింగిల్ విండోనో ఒక డబుల్ మల్టిపుల్ విండోసో గవర్నమెంట్లో ఏర్పాటు చేసి, ఇప్పుడు విశ్వేశ్వర రెడ్డి లాంటి సార్ ఎన్ఆర్ఐస్ ఉన్నారు, అలాంటి వాళ్ళని ఒక మెంబర్గాను, మాలాంటి థింక్ ట్యాంకర్స్ ఉన్నారు, ఇది దేశ అంతర్గత భద్రత విదేశీ వ్యవహారాల మీద పనిచేస్తున్న మాలాంటి వాళ్ళు, అలానే ఒక మంచి నిర్దిష్టమైన లాయరు, ఒక నిర్దిష్టమైన జర్నలిస్టు, తర్వాత ఒక ఐఏఎస్ఓ లేకపోతే ఒక ఐపీఎస్ఓ, ఒక ఐఎఫ్ఎస్ఓ, ఇట్లా ఈ నలుగురు ఐదుగురిని ఒక చోట తీసుకొచ్చి ఒక టీమప్ చేసి ఆ టీంని either Telangana council of higher education కిందో, లేదా Andhra Pradesh state higher education council కిందో, లేదన్నా ఒక స్పెషలైజ్డ్ బాడీనో క్రియేట్ చేసి ఆ విధంగా నియంత్రించకపోతే ఈ పుట్టగొడుగుల్లాగా పుట్టుకొస్తున్న కన్సల్టెంట్స్ జలగలు పీల్చినట్టు మరి మన యొక్క ఆశని
అవును. రైట్. ఓకే. అవును. ఒక టీమప్ చేసి. ఓకే. రైట్. రైట్. ఎందుకంటే ఇప్పుడు ఈ అక్రమ వలసదారులు ఎవరైతే ఉన్నారు, ఇప్పుడు బ్రిటన్ కానీ కెనడా కానీ మీరు అంటున్న గల్ఫ్ కంట్రీస్ కానీ, ఇప్పుడు ఎవరు వచ్చినా ఖచ్చితంగా ఏజెంట్లతో వెళ్ళిన వాళ్ళ మెజారిటీ.
అవును చాలామంది అండి, చాలామంది ఏజెంట్ల ద్వారా వెళ్ళిన వాళ్ళు ఉన్నారు.
అవును. మరి అప్పుడు మోసపోయినట్టే, లైఫ్ లేనట్టే ఇంకా. ఓకే.
సక్సెస్ అయితేనో సక్సెస్ అయింది, 100 మందిలో కనీసం 10-15 మంది మోసపోయినా, 10-15 మందిలో ఒక ఐదుగురికి బాగా లైఫ్ వాళ్ళు అంటే ఫ్రస్ట్రేషన్కి గురై ఏదైనా చేసుకున్న ఆత్మహత్య లాంటివి ఎవరు బాధ్యులు సార్?
ఓకే. రైట్.
పోయిన ప్రాణం తిరిగి రాదుగా సార్, ఒక ప్రాణమైనా రెండు ప్రాణాలైనా.
అవును. రైట్.
కాబట్టి ప్రభుత్వము ముందు చూపుతో దీని మీద ఒక దశానిర్దేశం చేసే విధంగా ఒక టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేసి, ఏది ఆన్ వార్ ఫూటింగ్, యుద్ధం వచ్చినప్పుడు ఎంత ఫాస్ట్గా మూవ్ అవుతామో.
రైట్. ఓకే. ఓకే.
ఎందుకంటే టి సాయి కుమార్ రెడ్డి అనే ఒక స్టూడెంట్ మొన్న అమెరికాలో ఆత్మహత్య చేసుకున్నాడు. అది హైయర్ ఎడ్యుకేషన్ లోన్ మూలాన అంటారా, లేదా తల్లిదండ్రుల మీద ఒత్తిడి మూలాన అంటారా, లేదా లేటెస్ట్గా ట్రంప్ ఇచ్చిన అల్టిమేటం మూలం అంటారా, ఏదేమైనప్పటికీ ఒక నిండు ప్రాణం బలుగొన్నారు కదా సార్.
అవును. లేటెస్ట్గా అయ్యింది. అవును.
సో కాబట్టి ఇలాంటి వ్యవస్థాగతమైన మార్పులు తీసుకురాకపోతే, unless and until we bring those kind of institutional changes with Expert people coming, taking from all the civil society, government, industry, academia నుంచి.
Okay. Right. Right.
That will help the problem, sir.
Right, Vishweshwar చేశారు రమేష్ గారు.
సార్, ఫైనల్గా ఇప్పుడు విశ్వేశ్వరరెడ్డి సార్ చెప్పింది కూడా విన్నాను, మనకు టైం లేదు కాబట్టి.
రమేష్ గారు, టైం అప్.
మీరు ఏ పని మీద వచ్చారో ఆ పని చేసుకోవడానికి welcome. వచ్చిన పని ఒకటైతే అక్కడ చేసే పని ఇంకోటి చేస్తే మట్టికి ఇంటికి పంపించేస్తాం. ఇది మెయిన్ పాయింట్ అండి. Be it in the student sector or be it in the work employment sector.
Okay.
ఇది ఒక సినాప్సిస్ లేదా ఇది ఒక మెయిన్ పాయింట్. ఇంకొకటి ఏంటంటే అన్నిటికన్నా ఇంపార్టెంట్ పాయింట్, ఇప్పుడు localization, liberalization, privatization, Googlization, Googlization తర్వాత చైనైజేషను, అమెరికనైజేషను ఇవన్నీ అవుతున్న తరుణంలో locals are my first priority అనేది ప్రతి ప్రభుత్వము, ప్రతి దేశము రియలైజ్ అయ్యి లోకల్స్కి అవకాశాలు ఇచ్చిన తర్వాతే మేము వేరే వాళ్ళని అకామిడేట్ చేయగలము అనే విధంగా ప్రపంచ రాజకీయాలు కూడా మారుతున్నాయి.
Localization. Right. Yes sir.
దాన్ని అర్థం చేసుకోవాలి.
Right.
ఫైనల్గా ప్రీ డిపార్చర్ ఓరియంటేషన్, మీరు ఏ కంట్రీనే వెళ్ళండి, వెళ్ళబోయే ముందులో ప్రీ డిపార్చర్ ఓరియంటేషన్ తీసుకొని ఆ దేశం యొక్క సంస్కృతి, అక్కడ యొక్క చట్టము, మిట్టవుతలేమో, ఎలా మనం మార్పులు తీసుకోవాలి అనే దాని మీద కూడా ఆ pre departure orientation programs are extremely important in educating people who wants to go abroad.
Right. Absolutely. ఇప్పుడు అన్నారు, అవును అవును, అబ్సల్యూట్లీ, మనం ఫిట్ అవుతామా లేదా, కరెక్ట్ దారిలో వెళ్తున్నామా లేదా అనేది. Right right right. Yes sir, thank.